గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వినపడుతుందా? ఇప్పుడు సుమిత్ర గారు ఎన్ని డైలాగులు చెప్పిన తర్వాత నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మొదటిగా నేను హిందూపూర్కి 2014లో వచ్చాను, నాన్నగారు మొదటిసారి పోటీ చేసినప్పుడు. దాని తర్వాత మళ్ళీ 2019లో వద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు భరత్ గారు మొదటిసారి పోటీ చేయడం వల్ల అప్పుడు రాలేకపోయాను. మళ్ళీ ఈసారి 2024లో ఈసారి భరత్ గారు పోటీ చేస్తున్నా కూడా 2 రోజులు బ్రేక్ తీసుకున్నానా నేను ఇక్కడికి డెఫినెట్గా రావాలని, సభ ఉందని నేను ఈరోజు 2 రోజులు వచ్చి ఇక్కడ ఎలాగన్నా మిమ్మల్ని చూడాలి, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మీ ఒకసారి అందరినీ చూడాలని ఇక్కడికి వచ్చాను. అప్పటికి మీకున్న ప్రేమ ఇప్పటికీ మీకున్న ప్రేమ అలాగే ఉంది. ఇన్ఫ్యాక్ట్ దానికన్నా ఎక్కువ ఉంది ఇప్పుడు. దానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది నిజంగా ఇవాళ ఇక్కడికి రావడం. ఇప్పుడు మనందరికీ తెలుసు మన ఎన్నికల సమయం వచ్చింది. ఎప్పుడండి ఎన్నికలు? May 13th. అందరు ఓటేస్తున్నారా? ఎవరికి ఓటేస్తున్నారు? ఇవాళ మీ అందరికీ నేను చెప్పుకోవాల్సింది ఒకటే, మీరు ఓటేసేటప్పుడు గట్టిగా ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఓటేయాలి. నా కోసమో ఇంకెవరి కోసమో కాదు, మీ గురించి ఆలోచించుకోండి. మీ భవిష్యత్తు కోసం ఓటేయండి, మీ అభివృద్ధి కోసం ఓటేయమని అడుగుతున్నాను అందరినీ. మీకు తెలిసిందే, టీడీపీ ఎప్పుడూ సంక్షేమ పథకం గురించి ఇంకా అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ. ఇప్పుడు సంక్షేమం ఒక్కటే లేకపోతే అభివృద్ధి ఒక్కటే చేస్తే మనకి ఎప్పుడూ మనం జీవితంలో పైకి రాలేము. ఉట్టి సంక్షేమ పథకాలు ఉంటే మనం ఇవాళ బాగానే ఉంటాము, కానీ మన రేపు బాగుండాలంటే, ఒక కారు కొనాలంటే, ఒక ఇల్లు కట్టాలంటే అది సరిపోతుందా మీకు? అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. మన సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి రెండు తేగలే మనిషి ఒక్కలే ఉన్నారు, అది మన నారా chandrababu naidu గారు. ఆయనకి ఓటేసి మనం గెలిపించడం, సీఎం చేయడం మన బాధ్యత. అదే కాదు, హిందూపురానికి ఎమ్మెల్యేగా ఇప్పుడు కరెంట్ ఎమ్మెల్యే, ఇంకా మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నందమూరి బాలకృష్ణ గారు నాన్నగారు, మీరు 2 సార్లు గెలిపించారు ఆల్రెడీ.
ఆయన చేసిన ఇక్కడ చాలా కార్యక్రమాలు, మొదటిగా మనం మాట్లాడాలంటే నీటి సమస్య మీ అందరికీ తెలిసిందే. నీటి సమస్య మొదటి ప్రయారిటీగా తీసుకున్నారు. అదే కాకుండా అన్నా క్యాంటీన్ పెట్టారు. ఇక్కడ రోడ్లు కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేశారు మీకోసం, ఇంకా చేస్తూనే ఉంటారు. మనం సీఎంగా chandrababu naidu గారిని, ఇక్కడ ఎమ్మెల్యేగా మన నందమూరి బాలకృష్ణ గారిని గెలిపించడం మన బాధ్యత. మీరందరూ సైకిల్ గుర్తుకే ఓటేస్తారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you madam, మంచి సందేశాన్ని ఇచ్చారు మా హిందూపురం ప్రజలకు. ఇప్పుడు నారా లోకేష్ గారి సతీమణి అయినటువంటి మన బ్రాహ్మణి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
Thank you అమ్మా. అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఉండే మహిళా పవర్, మహిళా ఉత్సాహం, ఇక్కడ మీరందరూ చేసిన డాన్సులు చూస్తూ ఉంటే నాకు నిజంగా నాన్నగారి సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. అదే కాకుండా ఇక్కడ జరిగే లేపాక్షి ఉత్సవాలకి వచ్చినట్టు అనిపిస్తుంది. అంత సరదాగా అనిపిస్తుంది. నాకు ఎప్పుడు హిందూపూర్కి వచ్చినా కూడా మా సొంత ఊరికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. మీరందరూ ముఖ్యంగా మహిళలు, మా తాతగారు ఎన్టీ రామారావు గారికి, మా పెద్దనాన్నగారు మరియు మా నాన్నగారు, మీ అందరి బాలయ్య గారికి ఎంతో మీరు గౌరవం ఇచ్చారు, ఆదరించారు, మా కుటుంబాన్ని ఎంతో ఆదరించారు. ఇప్పుడు హిందూపూర్ అంటే ఏంటి? ఇప్పుడు హిందూపూర్ అంటే పర్యాటక రంగంలో ఒక పెద్ద పేరు, అవునా కాదా? హిందూపూర్ అంటే ఇక్కడ ఇది దేవాలయ నిలయం, అవునా కాదా? నేను ఇక్కడికి వస్తున్నప్పుడు లేపాక్షి గుడికి వెళ్ళాను, చాలా ఆనందంగా ఉండింది. అదే కాకుండా హిందూపూర్ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట, అవునా కాదా? ప్రత్యేకంగా హిందూపూర్లో ఉండే మహిళల గురించి మాట్లాడాలంటే మీరు చాలా ఆప్యాయత చూపిస్తారు. ఈరోజు మనం చూస్తున్నాము. అదే కాకుండా మీరు చాలా కష్టపడే రకం, మీరు చాలా నిజాయితీగా పనిచేస్తారు. మీరు చుట్టూ ఉండే మహిళలు చాలా మంది కోసం ఒక ఆదర్శంగా నిలిచారు. మీ అందరితో సమయం గడపడం నాకు నిజంగా గర్వంగా ఉంది. ఇంత కష్టపడే మహిళల్ని, స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దాలని మా కుటుంబం ఎంతో కృషి చేస్తుంది.
మీ అందరి గారు, అన్నగారు, మా తాతగారు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ తన సొంత కూతురులాగా చూసుకున్నారు. ఇప్పుడే చెప్పటం జరిగింది, భారతదేశంలోనే మొట్టమొదటిసారి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు ఇచ్చినది ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా మహిళలు విద్యావంతులు అవ్వాలని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ప్రత్యేకంగా మహిళలకి ఒక యూనివర్సిటీ పద్మావతి విశ్వవిద్యాలయం అనేది స్థాపించింది మన అన్నగారు. అదే కాకుండా మన మహిళలు రాజకీయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండాలి, వాళ్ళు కూడా డిసిషన్స్ తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారి వాళ్ళు కూడా లోకల్ బాడీస్లో 33% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిదే. అదే మార్గంలో chandrababu naidu గారు కూడా మహిళలకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడాలంటే ఆయన భారతదేశంలోనే పెద్ద స్థాయిలో డ్వాక్రా సంఘాల్ని ఏర్పాటు చేశారు. అదొక చాలా మంచి మోడల్ అయింది. డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడ ఉన్నారు. మీరందరూ చాలా నిజాయితీగా, చాలా సిన్సియర్గా కష్టపడి పనిచేసి మీరు చేసే ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ కూడా చేసి మీ రుణాలు మీరు తీర్చి మీరు లాభాలు కూడా చేయటం మొదలుపెట్టారు. నాకు చాలా గర్వంగా ఉంది. డ్వాక్రా సంఘాలే కాకుండా పెద్ద కాలేజీలో అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీలో రిజర్వేషన్ మహిళలకి మొట్టమొదట కల్పించింది మన chandrababu naidu గారే. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతో మంది తెలుగు మహిళలు ఇంజనీరింగ్ చేసి డాక్టర్ అయ్యి వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారంటే అది chandrababu naidu గారి ఘనత. ఇవే కాకుండా మహిళల వంటగది బాధలు చూసి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది మన chandrababu naidu గారే. మా వారు నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో మహిళలకి స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా ఎంతో చేస్తున్నారు. ఇప్పుడు మనము బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా సాధికారత గురించి ఆలోచించే ఆయన. నాకు మా చెల్లెల తేజస్వినికి ఆయన చిన్నప్పటి నుంచి ఎంతో స్వేచ్ఛతో పెంచారు.
ఆయన మాకు ఎప్పుడు చెప్పేవారు, మీరు వేరే ఎవరి మీద ఆధారపడకూడదు, మీరు బాగా చదువుకుని మీరు మీ కాళ్ళ మీద నిలబడాలని. ఆయన ఇచ్చిన ప్రోత్సాహం వల్ల ఆయన కొన్నిసార్లు మమ్మల్ని పొద్దున 4-5ంటికి ట్యూషన్లో దింపేవారు. ఎగ్జామ్స్ ఉంటే ప్రేమతో ఎగ్జామ్ సెంటర్లో దింపేవారు. చాలా పనులు చేశారు మా కోసం. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే, నాకు చాలా చిన్న వయసులోనే పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కూడా నారా లోకేష్ గారితో పాటు నాన్నగారు ఎంతో నన్ను ప్రోత్సహించి పై చదువులకు అమెరికా పంపించారు, బయట ఉద్యోగాలు చేయటానికి సింగపూర్ పంపించారు. నన్ను ఆయన కొడుకులాగా చూసుకున్నారు, కూతురులాగా కాదు. నాకు అంత ఫ్రీడమ్, అంత ఇండిపెండెన్స్ ఇచ్చిన ఆయన నాన్నగారు. ఈరోజు దీనంతటి వల్ల నేను హెరిటేజ్ సంస్థని నడపగలుగుతున్నానంటే, ఈరోజు తేజస్విని మా చెల్లెలు మా నాన్నగారిని జయ బాలయ్య చేయగలిగిందంటే, అదే కాకుండా నేను ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరియు ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇన్ని సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది నాన్నగారి సపోర్ట్ వల్ల, ఆయనకి మహిళల పట్ల ఉండే గౌరవం వల్ల. ఆయనకి ఏంటంటే ఆయన కోరిక, ఎలాగైతే నన్ను మా చెల్లెల్ని మా అమ్మగారిని ఎంత ప్రోత్సహించారో, హిందూపూర్లో ఉన్న మహిళల్ని కూడా ఆయన కూతురులాగా ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి, వాళ్ళు కూడా చాలా పెద్ద స్థాయిలో పైకి రావాలనేది ఆయన కోరిక. ఇప్పుడు మనము నాన్నగారు ఇక్కడ చేసిన పనుల గురించి మాట్లాడాలంటే, గత 10 సంవత్సరాలుగా మీ బాలయ్య మీ ఎమ్మెల్యేగా ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కొన్ని నేను మీకు గుర్తు చేస్తాను, మీ అందరికీ తెలుసు. నాన్నగారు ఇక్కడున్న లేపాక్షి ఉత్సవాల్ని ప్రారంభించటంలో చాలా కీలక పాత్ర పోషించారు. దానివల్ల మన లేపాక్షి అనేది, మన హిందూపూర్ అనేది టూరిజం రంగంలో ఎంతో అభివృద్ధి పొందింది. అదే కాకుండా ఇక్కడున్న ప్రభుత్వ స్కూల్స్ మరియు హాస్పిటల్స్లో ఎంతో అభివృద్ధి చేశారు. అవే కాకుండా మన హిందూపూర్లో లేని సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ నిర్మించారు. అదే కాకుండా ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు నీటి సమస్య తీర్చటం. నాన్నగారు రైతుల బాగు కోసం హంద్రీ నివా ద్వారా చెరువులలో నీళ్లు నింపి ఇక్కడున్న రైతులు బాగుపడేలాగా చేశారు. అదే కాకుండా దశాబ్దాలుగా ఉండే నీటి సమస్యని తీర్చడానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఒక పైప్ లైన్ వేయించి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేయించి మన నీటి సమస్య శాశ్వతంగా ఇక్కడి నుంచి తొలగించారు. ఇప్పుడు ఎంతో మంది దీనివల్ల మన హిందూపూర్లో బాగుపడుతున్నారు. అదే కాకుండా ఈ ప్రోగ్రాంలు నిజం చేయటానికి, ఈ ప్రాజెక్టులు నిజం చేయటానికి ఆయన పట్టుదలతో ఎంతో కృషి చేశారు. ఇదంతా నేను చూశాను. ఆయన సెక్రటేరియట్కి వెళ్ళేవారు, అందరితో కలిసేవారు. ఈ ప్రోగ్రామ్స్కి అప్రూవల్స్ కోసం చాలా కష్టపడ్డారు. చాలా కాంపిటీషన్ ఉండేది, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండేవి. నిధులు కేటాయించారు, నిధులు టైంకి విడుదల చేసేటట్టు చూస్తారు. అదే కాకుండా ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్స్ కోసం, ఈ ప్రాజెక్టుల కోసం వర్కులు టైంకి చేసేటట్టు చూశారు. నాన్నగారు నిజంగా మీ అందరి కోసం, మా కుటుంబ సభ్యులందరి కోసం ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉంటారు. ఇప్పుడు 2019లో ఏమైందో మనందరికీ తెలుసు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా నాన్నగారు ఎన్నో ప్రోగ్రాంలు చేయటం జరిగింది, అవునా కాదా? కరోనా టైంలో ఎప్పుడైతే ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో మంచి సౌకర్యాలు లేవో, ఎప్పుడైతే మంచి ట్రీట్మెంట్, మంచి ఎక్విప్మెంట్ లేదో, ఆయన తన సొంత నిధులతో ఇక్కడ వెంటిలేటర్లు ఏర్పాటు చేయటం జరిగింది. ఆక్సిజన్ యూనిట్లు కానివ్వండి, లేకపోతే ఎక్స్రే యూనిట్లు ఏర్పాటు చేశారు. శానిటైజర్ డబ్బాలు ఇవ్వటం జరిగింది, ఫేస్ షీల్డ్స్ ఇవ్వటం జరిగింది, ఎన్నో పనులు చేశారు. దానివల్ల ఎంతోమంది ప్రజల ప్రాణాలు కూడా కాపాడటం జరిగింది. అలాగే కాకుండా ప్రతిరోజు గ్రామీణ ప్రజలు ఎవరైతే ఇక్కడికి వస్తారో పని కోసం, వాళ్ళకి నాణ్యమైన భోజనం కేవలం 2 రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా అందించారు, అవునా కాదా? ఇవన్నీ కాకుండా ప్రతి గ్రామానికి అభివృద్ధి చెందాలని ఆయన అందరి హెల్త్ బాగుండాలని ఉచిత వైద్య సేవలు కూడా మొబైల్ క్లినిక్ ద్వారా అందించారు, అవునా కాదా? Basavatarakam Indo American Cancer Institute ద్వారా మీ అందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేశారు, అవునా కాదా? చేసి ఎవరికైతే చికిత్స అవసరమో హైదరాబాద్లో హాస్పిటల్లో ఆయన ఈ సేవలు అందించారు. అదే కాకుండా హెరిటేజ్ మరియు సంస్థల నుంచి వాళ్ళు కేటాయించిన సిఎస్ఆర్ ఫండ్స్ని ఆయన తీసుకొచ్చి ఆ ఫండ్స్ ద్వారా ఎన్నో స్కూల్స్, ఎన్నో కాలేజీల్లో అభివృద్ధి ప్రోగ్రాంలు కూడా చేయటం జరిగింది.
ఇవన్నీనే కాకుండా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎంతో కష్టమైన ఎంపీ నిధులు ద్వారా ఆయన ఇక్కడ బీటీ రోడ్సు, సీసీ రోడ్సు వేయటం జరిగింది. అదే కాకుండా డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయటం కూడా జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలి, ప్రతిపక్షంలో ఉన్న మీ ఎమ్మెల్యే బాలయ్య గారు ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమం చేయగలిగారంటే ఆయన మళ్ళీ మీరు మీ ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకొని మన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని మన పవర్లోకి తీసుకొస్తే ఇంకెంత చేయగలుగుతారో మన హిందూపూర్ కోసం. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి హిందూపూర్లో. ఇక్కడ పరిశుభ్రత కోసం మన అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేసుకోవాలి. అదే కాకుండా మహిళలకి జాబ్స్ రావటానికి గార్మెంట్ ఇండస్ట్రీలు తీసుకురావాలి. ఏవైతే ఎక్కువగా ఉండేవో ఇంతకుముందు, దాని తర్వాత గత 5 సంవత్సరాలుగా సిక్ అయ్యాయో వీటన్నిటిని మనం తీసుకురావాలి. అదే కాకుండా హంద్రీ నివార్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ప్రత్యేకంగా చిలమత్తూరు మండలంలో మనం చాలా బాగా పనిచేయాలి. అదే కాకుండా చేనేత పరిశ్రమ, ఇక్కడైతే మహిళలు చాలా అందమైన చీరలు చేస్తారు, చాలా డిజైనర్ చీరలు కూడా చేస్తారు. మన చేనేత పరిశ్రమ అనేది అభివృద్ధి మనం తప్పకుండా చేసుకోవాలి. మీరు ఆలోచించాలి, ఇన్ని సంవత్సరాలుగా మన బాలకృష్ణ గారు సినిమా రంగంలో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, సేవా రంగంలో కానివ్వండి, ఇంత స్పీడ్గా ఆయన ముందుకెళ్తున్నారంటే అది కేవలం మీ అందరి ప్రేమాభిమానాల వల్ల. మీ వల్ల నాన్నగారు అన్స్టాపబుల్, మీ ప్రేమ వల్ల నాన్నగారు అన్స్టాపబుల్. ఎంతో మంది ఆయనకి చెప్పడం జరిగింది, మీరు సినీ రంగంలో ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఇన్ని సంవత్సరాలైనా కూడా మీకు ఇటువంటి రాజకీయాలు ఎందుకు, ప్రత్యేకంగా ఇంత దిగజారిన కక్ష రాజకీయాలు ఎందుకు, మీరు హ్యాపీగా సినిమాలు చేసుకోవచ్చు, మీరు హ్యాపీగా అన్స్టాపబుల్ షో చేసుకోవచ్చు కదా అని. ఆయన చెప్పేది ఒకటే విషయం, హిందూపూర్ అనేది నేను పుట్టిన గడ్డ లాంటి చోట. నేను హిందూపూర్ని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను అని చాలా డిటర్మినేషన్తో చెప్పటం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడు మహిళల గురించి మహిళా సాధికారత గురించి ఆలోచించే పార్టీ. ఇంతకుముందు సుమిత్ర గారు, అమ్మగారు, తేజస్విని ఆల్రెడీ చెప్పారు ఎంత ఫోకస్ మేము పెడుతున్నాము. మీరందరూ బాబు గారి సూపర్ 6 చూసారు అవునా కాదా? నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసారు అవునా కాదా? అందులో మహిళల మీద ఎంతో ఫోకస్ పెట్టడం జరిగింది అవునా కాదా?
ఇప్పుడు కొన్ని పథకాల గురించి చెప్పాలంటే ప్రతి మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇది గ్యారంటీ. అదే కాకుండా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు మీ పిల్లల విద్యకి దక్కుతుంది. ఈ రెండే కాకుండా బస్ రైడ్లు మీ అందరికీ ఫ్రీ. ఇదే కాకుండా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇవన్నీ కాకుండా కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఎవరైతే యువతులు పై చదువులు చదివి లేకపోతే వేరే కోర్సులు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వడ్డీ లేని, అంటే జీరో వడ్డీ లోన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లోన్కు గ్యారంటీ కూడా మీ chandrababu naidu గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా చాలామంది డ్వాక్రా మహిళలు ఇక్కడ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు. అదే కాకుండా మన అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఉన్నారు. మీకు ఎన్నో బెనిఫిట్లు ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా మిమ్మల్ని బలోపేతం చేయటానికి కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ గురించి మీకు తెలుసు. అదే కాకుండా మా కుటుంబం మరియు హిందూపూర్ మధ్యన ఉండే ఆ బలమైన బంధం గురించి మనందరికీ తెలుసు. ఇదే కాకుండా ఎన్బికే గారు, మన బాలయ్య గారు హిందూపూర్లో ఎంతో కృషి చేస్తున్నారో మనందరికీ తెలుసు. మన టీడీపీ బాబు గారి సూపర్ 6 గురించి మనకందరికీ తెలుసు. మన హాయిగా ఉండొచ్చు అని మనందరికీ తెలుసు. అయినా కూడా ఇవన్నీ చెప్పడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం చాలా వేడిగా ఉంది, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. మీరందరూ చాలా బాధ్యతగా వెళ్ళి ఓటు వేస్తారు, లైన్లో నుంచి ఓటు వేస్తారు. కానీ మీ చుట్టూ కొందరు ఉంటారు, ఎవరైతే చాలామంది వేస్తున్నారు కదా మేము ఓటు ఎందుకు వేయాలి అని అనుకునే వాళ్ళు. మీరు తప్పకుండా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మన ఓటు హక్కును వినియోగించుకోవాలని మీరు చెప్పాలి. అది మన బాధ్యత, మీ బాధ్యత. అదే కాకుండా చాలామంది అనుకుంటున్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు, మీరు కాదు చుట్టూ ఉండే వాళ్ళు కొందరు, ఎవరికి ఓటు వేయాలా, ఒక ఓటు ఇటేస్తాము, ఒక ఓటు అటేస్తాము అని చాలామంది అనుకుంటున్నారు. మీరందరూ వాళ్ళకి గుర్తు చేయవలసిన విషయం ఏంటంటే, ఎవరి హయాంలో మనం బాగుపడతాం, ఎవరి హయాంలో మన భవిష్యత్ తరాలు బాగుపడతాయి, ఎవరి హయాంలో మన ఆంధ్ర రాష్ట్రపు పునర్వైభవం మనం తిరిగి తీసుకొస్తాము అని ఆలోచించమని మనం గట్టిగా బలంగా అడగాలి. మీరు తప్పకుండా ఇందులో సపోర్ట్ చేస్తార అనే నమ్మకం నేను తెలుపుకుంటూ, అదే కాకుండా మహిళలు ఏం చేయాలని ఆలోచించినా కూడా దాన్ని తప్పకుండా చేస్తారు. ఇది మీరు ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలని చెప్తూ నేను మళ్ళీ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.